హరే రామ హరే కృష్ణ స్వామీజీ.
హరే కృష్ణ. మహేష్ గారా?
స్వామీజీ నేనే.
సార్ ఏ ఊరు నుంచి అండి?
విజయవాడేనండి.
మీ అమ్మగారి పేరు?
విజయవతి గారా?
రైట్. మీరు నాకు మన ఇస్కాను అక్కడ జగన్నాథ స్వామి గుడిలో కలిశారు కదా?
కాదు స్వామీజీ, నేను మీ ఇంటికి వచ్చాను.
ఎక్కడ?
ఇంకోటి తాడు ఇవన్నీ ఇచ్చారండి.
బాబోయ్, ఎన్నాళ్ళ క్రితం?
ఒక నెల 2 మంత్స్ అవుతుందండి.
Okay okay.
మీరు మౌనంలో ఉన్నారు అప్పుడు, మార్నింగ్ టైం వచ్చాను.
ఓహోహో, ఓకే.
మార్నింగ్ 8:30 అట్లా ఆ టైంలో వచ్చాను.
నేను మౌనంలో ఉంటాను కదా మరి. సరే, అమ్మగారు ఏదో వృద్ధాశ్రమం గురించి కనుక్కోమన్నారు.
స్వామీజీ. స్వామీజీ.
మీరు వివాహం చేసుకోలే, నాకు మీరు గుర్తు రాలేదు యాక్చువల్గా మీ ఫేసు. మీ తర్వాత ఏదైనా ఫోటో పెట్టండి, గుర్తొస్తారు.
స్వామీజీ
మీరు ఒక ఫోటో పెట్టండి.
నాదే అండి.
మీరు ఎన్నాళ్ళు, 2 నెలలు అయిందా కలిసి?
2 నెలలు అవుతుంది మిమ్మల్ని కలిసి, 2 నెలలు అవుతుంది.
ఓకే ఓకే, సరే నాన్న. అమ్మగారు మీ అదే పెద్దోళ్ళం అయిపోయాము, చేసుకోలేకపోతున్నాము, మీరు ఏదైనా వృద్ధాశ్రమం చూడమన్నారు.
స్వామి.
నేను ఇప్పుడే అదృష్టవశాత్తు ఏలూరులో ఒక పెద్ద ఆయన కలిశారు. వారు ఇక్కడ ఒక వృద్ధాశ్రమం పెట్టారట, అది కూడా వైశ్యాస్కి.
ఆహా. ఆహా.
మీరు నెంబర్ పెట్టాను ఇప్పుడే. అయితే మీది ఇప్పుడే మీ ఈ నెంబర్కే పెట్టాను.
నా ఫోన్ పెట్టారు స్వామీజీ.
అయితే ఆ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో పెద్ద ఆయన పేరేంటి? రామ్మోహన్ రావు గారు ఆయన పెద్ద ఆయన తెలీదు. ఓకే, నేను చైతన్య శర్మ గారి నెంబర్ పెట్టాను.
స్వామి.
ఇప్పుడు ఆయన గుళ్ళోకి వచ్చాము మేము.
ఆహా.
వచ్చింది. నేను గుళ్ళోకి వచ్చాను నాన్న. మీరు ఆయనకి రేపు ఉదయం ఫోన్ చేసి చైతన్య శర్మ గారిని, ఆయన పేరేంటి ఆ పొడుగాయన, అదే ఆ వృద్ధాశ్రమం అన్నారు,
ఎవరు? ఆయన చెన్నా వెంకటరామయ్య గారు.
చెన్నా వెంకటరామయ్య గారు, వారి గురించి అడగండి, ఆయన చెప్తారు. మేము గుళ్ళోకి వెళ్తున్నాం నాన్న.